ప్రజల దగ్గరే తేల్చుకుందామంటున్న MLC Botsa Satyanarayana. ఎన్నికలకు ముందు అధికార దాహంతో ఇచ్చిన హామీల అమలు కోసం కూటమి ప్రభుత్వం మెడలు వంచేందుకు సిద్ధమని శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ హెచ్చరించారు. పవిత్రమైన ఎన్నికల ప్రణాళిక అమలులో చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. హామీల అమలుపై ప్రశ్నించే వారిపై ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండించారు. ఏడాది పాలనలో హామీల అమలులో జరుగుతున్న మోసాన్ని వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా ప్రజలకు వివరించాలని సూచించారు.
ఇది మనం చెప్తే ఆయన అబద్ధం చెప్తాను చూడండి. నాకు ఫోన్
మళ్ళీ కౌన్సిల్ సాక్షిగా నేను చెప్తున్నా అధ్యక్ష, తల్లికి వందనం, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసాల్లో మేము అమలు చేస్తున్నాం.
ఇగో చేస్తాం. ఏప్రిల్ మే మాసంలో వస్తాం. ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్ వచ్చింది. ఓ సంవత్సరం వచ్చి ఉస్కాకి అయిపోయింది, ఓ సంవత్సరం ఉస్కాకి అయిపోయింది, మళ్ళీ రెండో సంవత్సరం వచ్చింది. అది అడుగుతున్నాం. మా బాధ్యత ప్రతిపక్షంగా మా బాధ్యత, ప్రజల పక్షాన్ని మాట్లాడటం మా తాలూకా బాధ్యత అది. అందుకు అడుగుతున్నాం. అడిగితే భూస్థాపితం చేస్తాను, తాడు తీస్తాను. ఎక్కడ వెండి మీ ప్రజాస్వామ్యం ఈ మాటలు ఇవి? ఏం చంద్రబాబు నాయుడు గారు ఏం తాడు తీస్తే భయం పడిపోయి ఎక్కడో తాటే పారిపోతాం అనుకున్నావా? నీ మెడలో వంచి ఈ కార్యక్రమాలు చేయడం, లేకపోతే ప్రజల చేత నీ మెడలో వంచిస్తాం. ప్రజలకు తెలియజెప్పాలి, వాళ్ళు చైతన్యం చేయాలి. ఇవి వెళ్తున్నారు ఎమ్మెల్యేలు, వాళ్ళు అడగాలి ఈ కార్యక్రమాలు ఏమయ్యా మా సంవత్సరం అయింది, మా తాలూకా ఎప్పుడు ఇస్తావు, ఎందుకు ఈ కార్యక్రమం చేయలేదు అని అడగాలి.